చూపిస్తారు పిల్లలు ఎవరికన్నా వెళ్ళకూడదు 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 అంటున్నారు.
ఇన్ఫెక్షన్ వస్తుంది వెళ్ళకూడదంటే మాకు భయం వేసి నిజమే అనుకుని ఉన్నాం.
పెట్టిన తర్వాత నాలుగు రోజుల పిల్లని చూపించలేదన్నమాట.
మాకు మూడు రోజులు పిల్లనే చూపించట్లేదు అసలు.
నాలుగు రోజుల పిల్లని చూపించలే తల్లిగా
వాడికి డబ్బులు కట్టవు అది అరుగుల మీద పడుకుంటాం మేము.
ఏంటి
నువ్వు అడిగారా తల్లి? ఏమ ఏమన్నారు? ఏమని చెప్పారు సమాధానం?
పాప
వారం రోజులు గోడ పక్క పనులు పెట్టారు. ఆ పిల్ల వయసు ఎంత ఎంత నాకు అంత చెప్పండి. పద్దెనిమిది నెలల పిల్ల.
డబ్బు ఎంత అంటే అంతే అని ఓకే అంటున్నాం మేము.
చెప్పలేదు. రిస్క్ అని ఒక ప్రిపేర్ అవుతారు పేరెంట్స్.
డాక్టర్ గిడ్డు మొత్తం ఓకే అన్నాం.
సడన్ గా ఎలా చనిపోయిందంటే ఎలా ఫేస్ చేస్తారండి అసలు?
ఆ డాక్టర్ వచ్చి మాకు చెప్పేశాడు చనిపోయింది.
వెంటనే ఇలా చనిపోయిందంటే తల్లిదండ్రులు ఎలా ఫేస్ చేస్తారు? ఆడుకునే ఆడుకునే పిల్ల చనిపోయిందంటే ఇలా మిషన్ పెడితే ఇలా రిస్క్ ఉంటది, పాప చనిపోయిందని మాకు చెప్పాలి కదా.
అయింది. అనురాధ హాస్పిటల్ నుంచి మంగళవారం జాయిన్ అయ్యాం. అయితే ఎన్వర్టర్ ఆయామ యాక్సిడెంట్ పెట్టి ఇక్కడ రాసిచ్చింది నోరి హాస్పిటల్ అని. ఇక్కడికి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఎన్వర్టర్ మీద పెట్టాలన్నారు, పెట్టారు. పెట్టిన తర్వాత ఇక ఆ పిల్లకి శ్వాస అందట్లా శ్వాస అందట్లేదు అని చెప్పేసి అంటనే ఉన్నారు. రోజుకు లక్ష రోజుకు లక్ష కట్టిన తర్వాత మూడు రోజులు నాలుగు రోజులకి నిన్న ఏమన్నారంటే ఫోన్ చేసి చెన్నైలోనే మిషన్ ఉంది, ఆ మిషన్ తీసుకొస్తాము, దానికి ఆరు లక్షలు తర్వాత పదిహేను డాక్టర్లకి పదిహేను లక్షలు మొత్తం కట్టేసాము.
పదిహేను లక్షలు పెట్టు మొత్తమే కూడా
ఐదు నిమిషాలు కూడా నీకోకుండా తెల్లారి పాటికల్లా డబ్బులు కట్టించేసుకున్నారు. మమ్మల్ని బ్యాంక్కి కూడా తీయకుండా ఫోన్పే చేసాను నేను, ఫోన్పే నెంబర్లు ఫోన్పే నెంబర్లు పెట్టారు, చేశారు చేశారు. డాక్టర్ రాత్రి ఒంటిగా పదకొండింటికి వస్తారమ్మన్నారు. పదకొండింటి దాకా ఉన్నారు, పన్నెండింటి దాకా ఉన్నారు. ఒంటి గంటకు వచ్చారంట. ఒంటి గంటకు వచ్చి ఒంటి గంటకి మూసి పెట్టి పెట్టి ఓరక పిల్లని బాడీ మీద నొక్కారంట. ఎంత వయసు అని బాడీ మీద నొక్కుతారు? ఆ మిషన్ మీద పెట్టారు, పాప చనిపోయిందని చెప్పేశారు. దుప్పట్లో చుట్టుకొని వెళ్ళిపోండి ఇంక పాపని, పాప చనిపోయింది. కాళ్ళు గోడ కానుకొని కాళ్ళు ఊపుకుంటా ఏంటో నవ్వులుకుంటా పానపర్రగా ఏంటో నవ్వులుకుంటా చెప్తున్నాడు డాక్టర్ మరి.
అది ఎంత అయినా చెప్పండి.
నువ్వు మాకు ముందు మేమన్నా నీకు కండిషన్ లేదంటే మాకు చెప్పండి, మేము హైదరాబాద్ తీసుకెళ్తాం, లేకపోతే ఇక్కడ ఏ హాస్పిటల్ షిఫ్ట్ చేసుకుంటాం అంటే ఆ మూడో రోజే మేము చెప్పేసాం. అంటే ఎందుకయ్యా పాపకి అన్ని కండిషన్లు బాగుండి, బాస్ బాగా డబ్బరకు అన్ని కండిషన్లు బాగుండి, కొంచెం నిన్నే కదా మేము రికవర్ చేస్తాం, నువ్వు తీసుకెళ్ళి అవసరం అవసరమైతే మేమే చెప్తాం తీసుకెళ్ళిపోమని అని ఇప్పుడు పిల్లల్ని చంపి మా చేతిలో పెడితే మేము ఏమన్నాలో మీరు చెప్పండి.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.